జూబ్లీహిల్స్ నియోజకవర్గం యూసుఫ్గూడ క్యాంప్ కార్యాలయంలో జూబ్లీహిల్స్ శాసనసభ్యులు, హైదరాబాద్ జిల్లా అధ్యక్షులు స్వర్గీయ మాగంటి గోపీనాథ్ గారి సతీమణి సునీత ఆధ్వర్యంలో ఎల్బీనగర్ శాసనసభ్యులు వెంగళరావు నగర్ డివిజన్ ఇన్ఛార్జ్ సుధీర్ రెడ్డి గారి అధ్యక్షతన వెంగళరావు నగర్ డివిజన్ సంబంధిత బూత్ స్థాయి నాయకులతో బూత్ కమిటీ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు విష్ణువర్ధన్ రెడ్డి, కార్పొరేటర్ దేదీప్యారావు మరియు ఎల్బీనగర్ కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, వెంగళరావు నగర్ డివిజన్ నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
మనకి ఇన్ఛార్జ్గా వెంగళరావు డివిజన్ ఇవ్వడము, మరి మాకు సుధీర్ అన్నకి మా ఇంటికి పాత పరిచయాలు, నన్ను చిన్నప్పటి నుంచి చూస్తారు. ఆయన కార్పొరేటర్ ఉన్నప్పటి నుంచి కూడా
సోదరుని కోల్పోవడం జరిగింది. మరి తప్పనిసరిగా ఆయన ఆశయాల మేరకు రాబోయే రోజుల్లో ఈ సీటు గెలిపించి సునీతమ్మ గారి చేతిలో పెట్టాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది.
చూసుకోలేదు. గోపన్న నాకు ఎంత ఎంకరేజ్ చేస్తారంటే ఈ 2 ఇయర్స్ లో నన్ను 2 సార్లు ఓడగొట్టిండంటే ఆయన ఒకటే చెప్తుండే, నేను.
కాబట్టి ఆ గ్యాప్స్ కూడా మనం నాలుగు గోడల మధ్యలో కూర్చొని మాట్లాడుకొని ఎక్కడెక్కడ సార్ట్అవుట్ చేసుకుందామని.